మీ క్రైస్తవులని, మీరు క్రైస్తవులని, you are a true believer అని మీ స్నేహితులకు తెలుసా? ఏమో కొంతమంది ఏమనుకుంటారు. ఒక వ్యక్తి అనేది అఫ్కోర్స్ ఒక గ్రూప్ యూత్ మీటింగ్లో మాట్లాడుతూ వాళ్ళని బాధపట్టదలుచుకోలేదండి. నువ్వు బాధపడితే పర్వాలే. నేను అడిగాడు, ఎప్పుడైనా సినిమాకి పిలిచారా? ఆ పిలిచారు. ఎప్పుడైనా బార్కి పిలిచారు? ఆ పిలిచారు. ఎప్పుడైనా ఇచ్చారా తనమని? ఆ తిన్నాను. ఏంటంట తిని వాళ్ళు బాధపడతారని నువ్వు తినడానికి రెడీ. విగ్రహాలకు బలి ఇచ్చినవి. నీకు సిగ్గులేదు. రోషం కలిగిన జీవం కలిగిన దేవుని నామాన్ని పిలబడుతున్నావు నువ్వు. దేవుణ్ణి అంగీకరించాను, నేను రక్షణ పొందిన వ్యక్తిని, నేను బాప్తీసం తీసిన వ్యక్తిని, నేను క్రీస్తు సొత్తునని చెప్తానికి సాక్షిగా బ్రతుకుతానికి వాళ్ళు ఏమనుకుంటారో బాధపడతావంట. జాగ్రత్త. నీ స్నేహితుల్ని క్రీస్తులకు నడిపించవలసిన బాధ్యత నీది. దేవుని సొత్తుని దేవుని దగ్గర నడిపించవలసిన బాధ్యత నీది. దేవుడు నిన్ను నమ్మి వారిని నీ డయాలో పెట్టారు. నేను ఎప్పుడు అట్లా చూస్తా. దేవుడు నిన్ను నమ్మి ఒక వ్యక్తులు చుట్టూ పెట్టారు, నువ్వు వారి జీవితంలో క్రీస్తుని కనపరచాలని. నాకు నేను రక్షించబడ్డా, నాకు నేను నాకు చాలని కాదు. Be an influence. దయచేసి తల నుంచి ప్రార్థన చేద్దామండి.